Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఇక దత్తావతారం. అత్రే రపత్య మభికాంక్షత ఆహతుష్టో దత్తో మయాహమితి యద్భగవాన్ సదత్తః యత్పాద పంకజ పరాగ పవిత్రదేహ యో గర్భిమాపు రుభయీం యదు హైహయాద్య. అత్రి మహర్షి సంతానం కోరి తపస్సు చేశాడు. భగవంతుడు ఆ తపస్సుకు మెచ్చి నన్ను నేను నీకు ఇచ్చుకుంటాను అని పలికాడు. అత్రి మహర్షికి పుత్రుడై జన్మించి దత్తుడు అనేటువంటి ప్రసిద్ధి పొందాడు. యదు మహారాజు, కార్తవీర్యార్జునుడు మొదలైన వారు ఆయన పాదపద్మాల ధూళితో తమ దేహాలను పవిత్రం చేసుకొని ఆయన అనుగ్రహంతో ఇహలోకంలో అణిమాది అష్టసిద్ధులను పొందటమే కాక దేహాన్ని విడిచిన తర్వాత మోక్షాన్ని కూడా పొందారు. దత్త అంటే ఇచ్చినవాడు, ఇవ్వబడినవాడు అని అర్థం. ఇక సనకాది అవతారం. ఓ నారద, నేను ఈ సృష్టికి పూర్వం అనేక లోకాలను సృష్టించాలనే కోరికతో తపస్సు చేసి దానిని శ్రీహరికి సమర్పించాను. అప్పుడు ఆ సమర్పణకు మెచ్చిన శ్రీహరి సనక సనందన సనత్కుమార సనత్సుజాతులనే నలుగురు దేవర్షుల రూపంలో అవతరించాడు. ఆ అవతారంలో ఆయన పూర్వకల్పం యొక్క చివరలో కనిపించకుండా పోయిన ఆత్మజ్ఞానాన్ని చక్కగా బోధించాడు. మహర్షులు ఆ బోధనలను విని తమ బుద్ధిలో ఆత్మస్వరూపాన్ని సాక్షాత్కరించుకోగలిగారు. నారాయణ అవతారం అంటే నరనారాయణ అవతారము అని. ధర్ముడు దక్షిణ కుమార్తె అయిన మూర్తి అనేవారు దంపతులు. శ్రీహరి ఆ దంపతులకు నరనారాయణుల రూపంలో సంతానమే అవతరించాడు. ఆ నరనారాయణుల తపస్సు చాలా గొప్పది. అటువంటి తపస్సును ప్రపంచంలో మరెవరూ చేయలేరు. మన్మథుని సైన్యంలోని అప్సరసలు అందరికీ ఆత్మస్వరూపంగా ఉండే నారాయణ మహర్షి యొక్క తపస్సును భంగం చేయాలని ప్రయత్నించి తామే భంగపడ్డారు.
అంతేకాక వారు ఆయన ఊరువుల నుండి పుట్టిన ఊర్వశిని తమను పోలి ఉన్నదిగాను తమకన్నా సుందరాంగిగాను ఉండటాన్ని చూశారు. రుద్రుడు మొదలైన మహాత్ముల క్రోధంతో నిండిన చూపుతో మన్మథుడిని దహించి వేయగలిగారు. కానీ ఆ మహానుభావులు కూడా తమ హృదయాలను దహించి వేస్తున్న కోపాగ్ని జయించలేకపోతున్నారు. ఆ కోపాగ్ని సహించటం చాలా కష్టం. దానికి గొప్ప వేగం ఉంది. అటువంటి ఆ క్రోధం నరనారాయణుల నిర్మలమైన మనస్సులోని ప్రవేశించటానికి కూడా భయపడి గడగడా వణికిపోతుంది. అటువంటి వారి హృదయంలో కామం అనేది ఎలా కలుగుతుంది? సాధ్యమే లేదు. ఈ విషయం తెలియక మన్మథుడు అప్సరసుల నారాయణులను మోహింపజేయాలని ఈ అప్సరసలు, వీళ్ళు మన్మథుడు అనుకున్నాడు, అప్సరసలు నారాయణులను మోహింపజేయాలని ప్రయత్నించి వారే మోహంలో పడిపోయారు. ఇక శ్రీహరి అవతారం. ఉత్తానపాదుడనే మహారాజు యొక్క సన్నిధిలో ఆయన కుమారుడైన ధ్రువుడిని సవితి తల్లి సూటిపోటి మాటలతో గాయపరిచింది. పసివాడైన ధ్రువుడు అడవికి వెళ్ళి తపస్సు చేసి శ్రీహరిని మెప్పించాడు. అందుకు శ్రీహరి ప్రసన్నుడై ప్రత్యక్షం కాగా ధ్రువుడు ఆయనను స్తుతించాడు. అందుకు శ్రీహరి సంతోషించి అతడికి ధ్రువ పదాన్ని ఇచ్చాడు. ఆ పదవి యొక్క మహిమను దానికి పైన ఉండే భృగువు మొదలైన మహర్షులు, దాని కింద ఉండే సప్తఋషులు కూడా కీర్తిస్తూ ఉంటారు. ఇక పృథు అవతారం. వేణుడనే మహారాజుకు బ్రాహ్మణ శాపం వజ్రాయుధంలాగా తగిలింది. అది అతడి పురుషాకారాన్ని, సౌభాగ్యాన్ని నాశనం చేసింది. అప్పుడు వేణుడు అధర్మ మార్గంలో నడిచి నరకంలో పడబోయాడు. అది గమనించి మహర్షులు శ్రీహరిని ప్రార్థించారు. ఆయన వేణుడికి పుత్రుడై పృథువనే పేరుతో అవతరించి ఆ వేణుడిని రక్షించాడు. పుత్రుడు అంటే పున్నామ నరకం నుండి రక్షించేవాడని అర్థం. పుత్రుడు అంటే పున్నామ నరకం, అది చాలా పెద్దది, దాన్ని మళ్ళీ చెప్పుకుందాం. ఆ పుత్ర పదాన్ని శ్రీహరి ఈ విధంగా సార్థకం చేశాడు. అంతేగాక ఆయన ఆ అవతారంలో గోరూపంలో ఉన్న భూమి నుండి అన్ని సంపదలను పాల రూపంలో పితికి తీశాడు. ఇక వృషభావతారం. శ్రీహరి సుదేవి నాభుడు అనే దంపతులకు, అంటే నభుడు అనేటువంటి నాభుడు అని కూడా అంటారు, నాభుడు అనేటువంటి దంపతులకు ఋషభుడు అనే పేరుతో పుత్రుడై జన్మించాడు. ఆయనకు జగత్తు మిథ్య, బ్రహ్మ సత్యం అనే గొప్ప జ్ఞానం కలదు. అందువల్ల ఆయన విషయభోగాల యందు ఆసక్తి లేకుండా ఉండేవాడు. ఇంద్రియాలను విషయభోగాల నుండి మళ్లించి ఆత్మతత్వంలో నిష్ట కలవాడై జడుడిలాగా కనిపించాడు. ఎల్లప్పుడూ ఆత్మ సమాధి యందు ఉంటూ జీవితాన్ని గడిపాడు. ఆయనను లోకం వృషభ యోగేంద్రుడు అని పిలిచింది. ఆయన యొక్క ఈ స్థితి పరమహంసల స్వభావం అని మహర్షులు వర్ణించారు. అంతేకాకుండా దానిని తమ జీవితంలో అభ్యాసం చేశారు. హయగ్రీవ అవతారం. ఓ నారదా, నేను సత్రయాగం చేస్తూ ఉండగా ఆ యజ్ఞాలతో ఆరాధింపబడే పరమాత్మ వేదాలు, యజ్ఞాలు మరియు సకల దేవతలు అనే రూపంలో ప్రకటమయ్యాడు. బంగారు రంగులో మెరిసిపోతున్న ఆ శ్రీహరి హయగ్రీవ రూపంలో అవతరించాడు. ఆ రూపంలో ఆయన గాలిని పీలుస్తూ ఉండగా ఆయన ముక్కు రంధ్రాల నుండి గొప్ప వేదవాక్కులు ప్రకటమయ్యాయి. ఇక మత్స్యావతారం. చాక్షుషా మన్వంతరం పూర్తి అయ్యి జగత్తంతా ప్రళయజలంలో మునిగిపోతూ ఉండగా శ్రీహరి మత్స్యావతారాన్ని ధరించాడు. ఆయనను వైవస్వత మనువు ఆశ్రయించాడు. ఆ మత్స్య పడవ రూపంలో ఉన్న భూమిని నిలబెట్టి సకల జీవులను ప్రాణదానం చేసింది. బ్రహ్మనైన నా ముఖం నుండి జారిపోయిన వేదాలను తిరిగి తీసుకువచ్చి నాకిచ్చి మహాభయంకరమైన ఆ ప్రళయ జలంలో ఆ మత్స్యమూర్తి విహరించాడు.
For more videos like this, subscribe Big TV channel.